నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. సోదరులారా, సోదరిమణులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఈరోజు వార్త ఏంటని మీకు అర్థమవుతుంది. ఇటు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, అటు చూస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు. ఎయిత్ పే కమిషన్ రేపు మా మార్చి ముప్పై ఒకటితో ఎయిత్ పే కమిషన్ స్టార్టింగ్, అంటే ఏప్రిల్ ఫస్ట్ ఈ ఎకనామిక్ ఇయర్ క్లోజ్ అయిపోయి కొత్త సంవత్సరం స్టార్ట్ అవ్వగానే ఫైనాన్షియల్ ఇయర్, అక్కడి నుండి హెచ్ఆర్ఐలు, డిఏలు, జీతాల పెంపు ఇలాంటివి అనేకమైనవి గత కొద్ది రోజులుగా ప్రకటిస్తూనే ఉన్నారు. అయితే కొంతమంది కేంద్ర ఉద్యోగులు ఏమంటారంటే సెవెంత్ పే కమిషన్ తాలూకా పెన్షన్లు కూడా ఇంకా రావాల్సిన బకాయిలు ఉన్నవి, అవి మేము నూట తొంభై ఏడు పథకాలు పెడితే దాంట్లో తొంభై ఏడు అర్జీలు సమస్యలను పెడితే దాంట్లో తొంభై ఆరే చేశారు, ఇంకా నూట ఒకటి పథకాలు అర్జీలు అలాగే ఉన్నాయి పెండింగ్లో, దాన్ని పట్టించుకుంటలేదు అంటున్నది కేంద్ర ప్రభుత్వం, పట్టించుకుంటలేదు అంటున్నారు. మరి ఏమో ఒక పక్క వేసేస్తాం జీతాలు వేసేస్తాం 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 అంటున్నారు, కేవలం ఓట్ల కోసమే ఇదంతా అని చెప్పి చెప్తున్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం చూస్తే రాష్ట్ర ప్రభుత్వం మేము గత ప్రభుత్వం గత సీఎం మాకు నాలుగు లక్షల కోట్ల రూపాయలు బాకీ ఉన్నాడు, అవి ఇంతవరకు రిలీజ్ చేయలేదు. మొన్న సంక్రాంతికి ఏడు తొమ్మిది నెలలు అయ్యింది, ఇప్పటికి కొత్త కూటమి ప్రభుత్వం వచ్చి ఈ ప్రభుత్వం కొంత అమౌంట్ మేర మాకు జీతాలు ఇచ్చింది, మరి మిగతావి ఎప్పుడు సెటిల్ చేస్తారో తెలీదు. మరి ఈ కొత్త ఇయర్ అయిపోతుంది, ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుంది, మరి కొత్త ఇయర్లో ఇస్తారా, కేంద్రం నుండి వచ్చే నిధుల్లో ఇస్తామంటున్నారు. మరి కేంద్రం నుండి వచ్చే నిధులు ఎప్పటికొస్తాయి? ఏపీలో ఏమో అప్పుల్లో చూస్తే ఏడో స్థాయిలో ఉంది, ఆరో స్థాయిలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉన్నది. అయినా సరే లోటు బడ్జెట్ లోటు బడ్జెట్ లోటు బడ్జెట్ అంటున్నారు. మరి సీఎం కానీ పిఎం కానీ మరి లోటు బడ్జెట్లో ఉన్న ప్రభుత్వాన్ని మరి ముందుకు తీసుకొచ్చి దాన్ని ఒక దారికి దిశానిర్దేశం లేకుండా ఎంతకాలం ఇలా చేస్తారు అని ప్రభుత్వ ఉద్యోగులు, ఇటు కేంద్ర ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మండిపడుతున్నారు. మరి ఏం జరగాలన్నా అయితే నిర్మలా సీతారామన్ చెప్తాం మాత్రం మీకు అన్ని రేట్లు తగ్గిపోతున్నాయి, దరిదాపు ముప్పై ఎనిమిది రకాలు మెడిసిన్లు తగ్గిపోతున్నాయి రేట్లు, ఇటు టీవీలు, అటు అటు వాషింగ్ మిషన్లు, అటు ఫ్రిడ్జ్లు, ఇటు సెల్ ఫోన్లు, అన్ని విధాలుగా దరిదాపు ఇరవై ఎనిమిది రకాలు ఐటమ్స్ రేట్లు తగ్గిపోతున్నాయి. మెడిసిన్లో ముప్పై ఎనిమిది రేట్లు ముప్పై ఎనిమిది రకాల మెడిసిన్లు తగ్గిపోతున్నాయి. అత్యవసరమైన కీలకమైన మెడిసిన్కి రేట్లు తగ్గిపోతున్నాయి. ఇప్పుడు వరకు అధికమైన రేట్లు ఉన్నాయి. పలు పలు వస్తువులకి పన్నులు తగ్గించేస్తున్నారు. ఆ పన్నులు తగ్గించడం వల్ల అవి కూడా రేట్లు తగ్గిపోతాయి అంటున్నారు. మరి జీడిపిలోకి తీసుకొస్తామన్నారు పెట్రోల్ని, డీజిల్ని. అది ఎంతవరకు దాని దాని వ్యవహారం ఎత్తలా. ఏమంటే ఇప్పుడు కొత్తగా ఏమంటున్నారంటే ఈ రేట్లు తగ్గే దాంట్లో బ్యాటరీలు, బ్యాటరీ సంబంధిత అన్నీ కూడా తగ్గుతాయి కాబట్టి మీ బ్యాటరీ వెహికల్స్ పొల్యూషన్ లేకుండా ఉంటాయి కాబట్టి బ్యాటరీ వెహికల్స్ కూడా మీరు వాడుకోవచ్చు. అవి రేట్లు దిగిపోతున్నాయి. లిథియం ఇవన్నీ కూడా చాలా రేట్లు తగ్గుతున్నాయి కాబట్టి మీరు అతి తక్కువ రేటుకే ఈవీ వెహికల్స్ వాడుకోవచ్చు. పెట్రోల్తో పని లేదు. ఈవీ వెహికల్స్ వాడుకుంటే కరెంటు బిల్లు ఎవరు కడతారండి? రీఛార్జింగ్ కరెంటుతో చేయాలి కదా. కరెంట్ ఏమో కొండెక్కి కూర్చుంది, అదేమో రేటు తగ్గదు. వాడకపోయినా బిల్లులు ఇష్టం వచ్చినట్టు రేట్లు వేస్తున్నారు. ఈ మరి ఉద్యోగులే మండిపడుతుంది, ఇంకా సామాన్య ప్రజలు ఏం మాట్లాడాలి? ఏదేమన్నా కానీ ప్రభుత్వాలు సజావుగా నడవాలంటే ఉద్యోగులకు సరైన సమయంలో సరైన జీతాలు ఇస్తే ఉద్యోగాలుతో పాటు వాళ్ళ ఉద్యోగాలలో పాటు అవినీతి కూడా తగ్గే అవకాశం కనబడుతుంది. ఈ ప్రభుత్వాలు డబ్బులు జీతాలు ఇవ్వకపోవడం వల్ల అవినీతి, లంచాలకు అలవాటు పడిపోయి లంచాలు లంచాలు లంచాలు. ఈ లంచాల వల్ల లంచాలు నిరోధించండి, లంచాలు నిరోధి నలభై పద్నాలుగు తొంభైకి ఫోన్ చేయండి, నాలుగు వందల తొంభైకి అది ఇది అని చెప్తారు. ఎక్కడ ప్రభుత్వం చేయాల్సిన పని, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేసుకుంటే ప్రభుత్వాలు సజావుగా నడుస్తాయి. ప్రభుత్వ ప్రజలు కూడా సానుకూలంగా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వం ప్రభుత్వం ఒక తీరు, తాను ఒక తీరైతే ప్రజలు ఒక తీరు అన్నట్టుగా దానికే పెద్దలు చెప్పారు, రా రాజా జైసా హై ప్రజా వైసా హై అని. రాజుగారు ఎలాగుంటే ప్రజలు అలాగుంటారు. అందుకని ఇక మీదటైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఉద్యోగస్తులకి జీతాలు వెంటనే సెటిల్ చేసేస్తే ఎయిత్ పే కమిషన్ కూడా ఇస్తాం ఇస్తాం అనుకంటే సెవెంత్ పే కమిషన్ క్లోజ్ చేసేసి ముందు ఇవ్వాల్సిన బకాయిలు డిఏలు గిఏలు ఇవన్నీ కూడా ఇవ్వాల్సినవి ఇచ్చేస్తే, హెచ్ఆర్లు కూడా లాస్ట్ టైం హెచ్ఆర్లు ఇవ్వాలి. ఆ హెచ్ఆర్లు కూడా కొన్ని దరిదాపు చాలా హెచ్ఆర్లు ఎగ్గొట్టారు.
పద్నాలుగు నెలలు హెచ్ఆర్ ఎక్కొట్టారు, ఆ హెచ్ఆర్లు కూడా మాకు ఇవ్వాలి అంటున్నారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. మరి ఇవన్నీ లాగుంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఒకటే ప్రభుత్వం కాబట్టి, కూటమి ప్రభుత్వం కాబట్టి వాళ్ళిద్దరూ నిర్ణయించుకొని ప్రజలకు ప్రభుత్వాలు కావాలి అంటే, ప్రభుత్వాలకి ప్రజలు కావాలి అంటే ఈ రెండింటికి సమన్వయం ఉండాలంటే ఉద్యోగాలకి జీతాలు, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వాలి. ఇస్తే వాళ్ళు తమ ఉద్యో తమ విధులు తాము సరిగ్గా నిర్వహిస్తారు. నిర్వహిస్తే ప్రజలు క్షేమంగా ఉంటారు. ప్రజా సంక్షేమం లేకుండా ప్రజలు తమ విధులు తాము చక్కగా నిర్వర్తిస్తారు. కోర్టు ఒక పక్క చెబుతూనే ఉంది పోలీసులకి హెల్మెట్లు లేకపోతే పెనాల్టీలు వేయండి, హెల్మెట్లు లేకపోతే పెనాల్టీలు వేయండి, లైసెన్సులు లేకపోతే పెనాల్టీలు వేయండి అని చెబుతుంది. కానీ ఎంతమంది ప్రజలు హెల్మెట్లు వాడుతున్నారు, ఫోన్లు హెల్మెట్లో ఫోన్లు తోసుకొని మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. వా చెప్పడానికైతే చెబుతున్నారు, ఒకసారి దొరికితే వెయ్యి రూపాయలు, రెండు సార్లు దొరికితే రెండు వేలు, ఐదు వేలు. ఇవన్నీ పథకాలు అమలు జరగాలంటే ప్రభుత్వాలు తమ ఉద్యోగస్తులకి తమ జీతాలు తమ కేటాయిస్తే సరిగ్గా ఉంటుందని చెప్పి ఒక అప్పు ఉన్నప్పుడు ఇవాళకైతే రేపిస్తాడు, కానీ తమ విధులు తాము బద్దకిస్తే ప్రజలు చేతిలో ఇబ్బంది పడతారనేది మీరు గమనించాలి. ప్రభుత్వ ఉద్యోగులారా, మీ అందరి బాధ్యతలు మీరు నిర్వహించండి. మీ ఉద్యోగ మీకు అతి తక్కువ సమయంలోనే మీకు జీతాలు మీ అన్నీ పడిపోతాయి. మీ హెచ్ఆర్లు, డిఏలు, పెన్షన్లు అన్నీ పడతాయి. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. పది మందికి షేర్ చేయండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching our channel, your channel. Thank you.